ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి డేట్ ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. రివైజ్ కోర్స్ డేట్ పదిహేను పన్నెండు రెండు వేల నాలుగు. బాప్దాదా చెప్తున్నారు. మురళి హెడ్లైన్: బాప్దాదా యొక్క విశేషమైన ఆశ. పిల్లలు ప్రతి ఒక్కరూ ఆశీర్వాదాలు ఇవ్వాలి మరియు ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఈరోజు బాప్దాదా తన నలువైపులా ఉన్న నిశ్చంత చక్రవర్తుల సభను చూస్తున్నారు. ఈ రాజాసభ పూర్తి కల్పంలో ఈ సమయంలోనే ఉంటుంది. మీరు ఆత్మీక గర్వంలో ఉంటారు కనుకనే మీరు నిశ్చంత చక్రవర్తులు. ఉదయం నిద్ర లేచినా నిశ్చంతంగా లేస్తారు. నడుస్తూ తిరుగుతూ కర్మ చేస్తూ కూడా నిశ్చింతంగా ఉంటారు. నిద్రించినా కూడా నిశ్చింత నిద్రను నిద్రపోతారు. ఇలా అనుభవం చేస్తున్నారు కదా. నిశ్చింతంగా ఉన్నారా? అయిపోయారా లేక అవుతున్నారా? అయిపోయారు కదా. మీరు నిశ్చింతులు మరియు చక్రవర్తులు కూడా. మీరు స్వరాజ్యాధికారులు. ఈ కర్మేంద్రియాలపై రాజ్యం చేసే నిశ్చింత చక్రవర్తులు అనగా స్వరాజ్యాధికారులు. కనుక ఇలాంటి సభ పిల్లలైన మీదే ఉంటుంది. ఏదైనా చింత ఉందా? చింత ఏదైనా ఉందా? ఎందుకంటే మీరు చింతలన్నీ తండ్రికి ఇచ్చేశారు కనుక బరువు తగ్గిపోయింది కదా. చింతలు సమాప్తమైపోయాయి కనుక నిశ్చింత చక్రవర్తులుగా అయి అమూల్య జీవితాన్ని అనుభవం చేస్తున్నారు. అందరి తలపైన పవిత్రత యొక్క ప్రకాశ కిరీటం స్వతహాగానే మెరుస్తుంది. నిశ్చింతులపైన ప్రకాశ కిరీటం ఉంటుంది. ఒకవేళ ఏదైనా చింత చేసినా, ఏదైనా బరువును మీపైకి ఎత్తుకున్నా అప్పుడు మీ తలపైకి ఏం వచ్చేస్తుందో తెలుసా? బరువు గంపలు వచ్చేస్తాయి. ఇప్పుడు ఆలోచించండి. కిరీటము మరియు గంప రెండింటినీ మీ ఎదురుగా తెచ్చుకోండి. ఏది మంచిగా అనిపిస్తుంది? గంపలు మంచిగా అనిపిస్తాయా లేక ప్రకాశ కిరీటం మంచిగా అనిపిస్తుందా? టీచర్లు చెప్పండి, ఏది మంచిగా అనిపిస్తుంది? కిరీటం మంచిగా అనిపిస్తుంది కదా. మీరు కర్మేంద్రియాలన్నిటిపైన రాజ్యం చేసే చక్రవర్తులు.
పవిత్రత అనేది ప్రకాశ కిరీటదారులుగా చేస్తుంది. అందుకే మీ స్మృతి చిహ్నాలైన జడచిత్రాలలో కూడా డబల్ కిరీటాలను చూపించారు. ద్వాపరం నుండి చాలామంది చక్రవర్తులుగా అయ్యారు, రాజులుగా కూడా చాలామంది అయ్యారు. కానీ డబల్ కిరీటదారులుగా ఎవరూ అవ్వలేదు. నిశ్చింత చక్రవర్తి స్వరాజ్య అధికారులుగా కూడా ఎవరూ అవ్వలేదు. ఎందుకంటే పవిత్రతా శక్తి మాయాచీత్ కర్మేంద్రియాచీత్ విజయులుగా చేస్తుంది. నిశ్చింత చక్రవర్తుల గుర్తు సదా స్వయం కూడా సంతుష్టంగా ఉంటారు మరియు ఇతరులను కూడా సంతుష్టంగా చేస్తారు. అసంతుష్టంగా అయ్యేందుకు అసలు వారికి ఎప్పుడు ఎలాంటి అప్రాప్తి ఉండనే ఉండదు. ఎక్కడ అప్రాప్తి ఉందో అక్కడ అసంతుష్టత ఉంటుంది. ఎక్కడ ప్రాప్తి ఉందో అక్కడ సంతుష్టత ఉంటుంది. ఈ విధంగా తయారయ్యారా? సదా సర్వప్రాప్తి స్వరూపంగా సంతుష్టంగా ఉన్నామా అని చెక్ చేసుకోండి. అప్రాప్తి వస్తువు అనేది దేవతల ఖజానాలో కాదు, బ్రాహ్మణుల ఖజానాలో లేదు అనే మహిమ కూడా ఉంది. సంతుష్టత అనేది జీవితానికి శ్రేష్ఠ అలంకారము, శ్రేష్ఠ విలువ. కనుక మీరు సంతుష్ట ఆత్మలే కదా. బాప్దాదా ఇలాంటి నిశ్చింత చక్రవర్తి పిల్లలను చూసి సంతోషిస్తారు. వాహ్, నా నిశ్చింత చక్రవర్తులు, వాహ్ వాహ్ వాహ్, ఇలాగే ఉన్నారు కదా. నిశ్చింతంగా ఉన్నవారు చేతులెత్తండి. నిశ్చింతులేనా? చింత రాదా? ఎప్పుడైనా వస్తుందా? రాదా? మంచిది. నిశ్చింతంగా అయ్యే విధి చాలా సహజము, కష్టమేమీ కాదు. కేవలం ఒక శబ్దంలో కొద్దిగా ఒక అక్షరం యొక్క వ్యత్యాసముంది. ఆ శబ్దం నాది అనేది నీదిలోకి పరివర్తన చేయండి. నాది కాదు, నీది. హిందీ భాషలో నాది అని కూడా రాయండి మరియు నీది అని కూడా రాయండి. ఏం వ్యత్యాసం ఉంది? నా మరియు నీ. కానీ అందులో చాలా వ్యత్యాసమైపోతుంది. ఇప్పుడు మీరందరూ నాది నాది అని అనేవారా, లేక నీది నీది అనేవారా? నాది అనేదాన్ని నీదిలోకి పరివర్తన చేసేసారా? చేయకుంటే ఇప్పుడు చేసేయండి. నాది నాది అనక దాసులుగా మరియు ఉదాసీనులుగా అయ్యేవారని అర్థం.
మాయకు దాసులుగా అయిపోతే ఉదాసీనంగా అయితే అయిపోతారు కదా. ఉదాసీనులు అనగా మాయకు దాసులుగా అయ్యేవారు. మీరు మాయాజీతులు, మాయకు దాసులు కాదు. మరి ఉదాసీనత వస్తుందా? అప్పుడప్పుడు రుచి చూస్తారు. ఎందుకంటే అరవై మూడు జన్మలు ఉదాసీనంగా ఉండే అభ్యాసం ఉంది కదా. కనుక అప్పుడప్పుడు అది ఎమర్జ్ అయిపోతుంది. కనుక బాప్దాదా ఏమన్నారు? పిల్లలు ప్రతి ఒక్కరూ నిశ్చింత చక్రవర్తులు. ఒకవేళ ఇప్పుడు కూడా ఎక్కడైనా మూలలో ఏదైనా చింతను పెట్టుకుని ఉంటే దాన్ని ఇచ్చేయండి. మీ వద్ద బరువును ఎందుకు ఉంచుకుంటారు? బరువు ఉంచుకునే అలవాటైపోయిందా? కనుక మంచి రీతిగా చెక్ చేసుకోండి. అమృతవేళ లేచినప్పుడు విశేషంగా వర్తమాన సమయంలో సబ్కాన్షియస్లో కూడా ఎలాంటి బరువు లేదు కదా అని చెక్ చేసుకోండి. సబ్కాన్షియస్లో ఏమిటి, స్వప్న మాత్రంలో కూడా బరువు అనుభవం అవరాదు. మీకు డబల్ లైట్ అంటే ఇష్టం కదా. కనుక నేను హోంవర్క్ ఇస్తున్నాను, అమృతవేళలో చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవటం అయితే వస్తుంది కదా, కానీ కేవలం చెకింగ్ మాత్రమే చేసుకోకండి. దానితో పాటు చేంజ్ అంటే పరివర్తన కూడా చేసుకోండి. నాది అనే దానిని నీదిలోకి పరివర్తన చేసుకోండి. కనుక చెక్ చేసుకుని చేంజ్ చేసుకోండి. ఎందుకంటే సమయము మరియు స్వయం రెండింటినీ చూసుకోండని బాప్దాదా పదే పదే వినిపిస్తున్నారు. సమయం యొక్క వేగాన్ని కూడా చూడండి మరియు స్వయం యొక్క వేగాన్ని కూడా చూడండి. తర్వాత సమయం ఇంత వేగంగా వెళ్ళిపోయింది, మాకు తెలియనే తెలియలేదు అని అనకండి. ఇప్పుడు పురుషార్థం కొద్దిగా డీలాగా ఉన్నా కూడా చివర్లో అయితే వేగంగా ఉంటాంలే అని అనుకుంటారు. కానీ చాలా కాలపు అభ్యాసం చివర్లో సహయోగం చేస్తుంది. కనుక చక్రవర్తి గాయి చూడండి. అలాగైతే అయ్యారు, కానీ కొంతమంది అయ్యారు, కొంతమంది అవ్వలేదు. నడుస్తున్నాము, చేస్తున్నాము, సంపన్నంగా అయిపోతాంలే అని అనుకుంటున్నారు. ఇప్పుడు నడవటము చేయటము కాదు, ఎగరాలి. ఇప్పుడు ఎగిరే వేగం ఉండాలి. రెక్కలైతే లభించాయి కదా. ఉమంగ ఉత్సాహము మరియు ధైర్యము అనే రెక్కలు అందరికీ లభించాయి. అంతేకాక తండ్రి ఇచ్చిన వరదానం కూడా ఉంది. వర్తమానం గుర్తుందా? మీ ధైర్యం యోగం, మీ ధైర్యం యొక్క ఒక్క అడుగు మరియు తండ్రి సహయోగం యొక్క వెయ్యి అడుగులు. ఎందుకంటే తండ్రికి పిల్లలపైన హృదయపూర్వక ప్రేమ ఉంది. కనుక ప్రియమైన పిల్లల శ్రమను తండ్రి చూడలేరు.
ప్రేమలో ఉంటే శ్రమ సమాప్తమైపోతుంది. శ్రమ చేయటం మంచిగా అనిపిస్తుందా? అలసిపోయారు కదా. అరవై మూడు జన్మలు భ్రమిస్తూ భ్రమిస్తూ శ్రమ చేస్తూ అలసిపోయారు. కానీ తండ్రి తన ప్రేమ ద్వారా భ్రమించేందుకు బదులు మూడు సింహాసనాలకు అధికారులుగా చేసేశారు. మూడు సింహాసనాలు ఏవో తెలుసా? తెలియటమేమిటి? ఆ సింహాసన నివాసులుగా ఉన్నారు. భ్రుకుటి సింహాసన నివాసులుగా కూడా ఉన్నారు. బాప్దాదా హృదయ సింహాసనాధికారులుగా కూడా ఉన్నారు. మరియు భవిష్య విశ్వరాజ్య సింహాసనాధికారులుగా కూడా ఉన్నారు. బాప్దాదా పిల్లలందరినీ సింహాసనాధికారులుగా చూస్తున్నారు. ఇలాంటి పరమాత్మ హృదయ సింహాసనాన్ని పూర్తి కల్పంలో ఎప్పుడూ అనుభవం చేయలేరు. పాండవులు ఏమని భావిస్తున్నారు? చక్రవర్తులైన చేతులెత్తుతున్నారు. సింహాసనాన్ని వదలకండి. దేహభావంలోకి రావటం అనగా మట్టిలోకి రావటం. ఈ దేహము మట్టి. మీరిప్పుడు సింహాసనాధికారులుగా అయ్యారు కనుక చక్రవర్తులుగా అయ్యారు. బాప్దాదా పిల్లలందరి పురుషార్థం యొక్క చార్ట్ చెక్ చేస్తారు. నాలుగు సబ్జెక్టుల్లో ఎవరెవరు ఎంతవరకు చేరుకున్నారు, బాప్దాదా ఏవైతే ఖజానాలు ఇచ్చారో ఆ అన్ని ఖజానాలు ఎంతవరకు జమ చేసుకున్నారు అని బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి చార్ట్ను చెక్ చేశారు. ఎందుకంటే ఖజానాలను అందరికీ ఒకే సమానంగా ఒకే విధంగా ఇచ్చారు. కొందరికి తక్కువ, కొందరికి ఎక్కువ ఇవ్వలేదు. ఖజానాలు జమ అయినందుకు గుర్తు ఏమిటి? ఖజానాల గురించి అయితే తెలుసు కదా. అన్నిటికంటే పెద్ద ఖజానా శ్రేష్ఠ సంకల్పాల ఖజానా. సంకల్పాలు కూడా ఒక ఖజానా. అలాగే వర్తమాన సమయం కూడా చాలా పెద్ద ఖజానా. ఎందుకంటే వర్తమాన సమయంలో ఏ ప్రాప్తి చేసుకోవాలన్నా, ఏ వరదానాన్ని తీసుకోవాలన్నా, స్వయాన్ని ఎంత శ్రేష్టంగా చేసుకోవాలన్నా అంతగా ఇప్పుడే చేసుకోగలరు. ఇప్పుడు లేదంటే మరెప్పుడూ లేదు. సంకల్పాల ఖజానాను వ్యర్థంగా పోగొట్టుకోవటం అంటే మీ ప్రాప్తులను పోగొట్టుకోవటం. అలాగే సమయం యొక్క ఒక్క సెకండ్ను కూడా వ్యర్థంగా పోగొట్టుకుంటే, సఫలం చేసుకోలేదంటే చాలా పోగొట్టుకున్నట్లే.
వీటితో పాటు జ్ఞాన ఖజానా, గుణాల ఖజానా, శక్తుల ఖజానా, అంతేకాక ప్రతి ఆత్మ మరియు పరమాత్మ ద్వారా ఆశీర్వాదాల ఖజానా. పురుషార్థంలో అన్నిటికంటే సహజమైనది ఆశీర్వాదాలు ఇవ్వండి మరియు ఆశీర్వాదాలు తీసుకోండి. సుఖం ఇవ్వండి మరియు సుఖం తీసుకోండి. దుఃఖం ఇవ్వకండి మరియు దుఃఖం తీసుకోకండి. దుఃఖం ఇవ్వలేదు కానీ తీసుకున్నా కూడా దుఃఖీతులుగా అయితే అవుతారు కదా. కనుక ఆశీర్వాదాలు ఇవ్వండి, సుఖం ఇవ్వండి మరియు సుఖం తీసుకోండి. ఆశీర్వాదాలు ఇవ్వటం వస్తుందా? వస్తుందా? తీసుకోవటం కూడా వస్తుందా? ఆశీర్వాదాలు తీసుకోవటం మరియు ఇవ్వటం ఎవరికైతే వస్తుందో వారు చేతులెత్తండి. మంచిది. అందరికీ వస్తుందా? డబల్ విదేశీలకు కూడా వస్తుందా? ఇవ్వటం వస్తుందా? తీసుకోవటం వస్తుందా? ఇవ్వటం వస్తుంది, తీసుకోవటము వస్తుంది. కనుక శుభాకాంక్షలు. ఒకవేళ తీసుకోవటం మరియు ఇవ్వటం కూడా వచ్చినట్లయితే ఇంకేం కావాలి? ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉండండి, ఆశీర్వాదాలు ఇస్తూ ఉండండి. అప్పుడు సంపన్నంగా అయిపోతారు. ఎవరైనా మీకు శాపం ఇస్తే మీరేం చేస్తారు? తీసుకుంటారా? ఒకవేళ శాపం తీసుకున్నారనుకోండి, అప్పుడు మీ లోపల స్వచ్ఛత ఉంటుందా? శాపం అనేది చెడు వస్తువు కదా. మీరు దాన్ని తీసుకుని లోపలికి స్వీకారం చేశారు అంటే మీ లోపల స్వచ్ఛత లేనట్లే కదా. ఒకవేళ కొద్దిగా డిఫెక్ట్ ఉన్నా పర్ఫెక్ట్గా అవ్వలేరు. ఎవరైనా చెడు వస్తువు ఇస్తే మీరు తీసుకుంటారా? చూసేందుకు ఎంత సుందరమైన ఫలంగా ఉన్నా చెడిపోయింది మీకు ఇస్తే ఫలం సుందరంగానే ఉంది కదా అని మీరు తీసేసుకుంటారా? తీసుకుంటారా? తీసుకోరు కదా. లేక బాగానే ఉంది కదా వారిచ్చారు తీసుకుందాంలే అని అనుకుంటారా? ఎప్పుడైనా ఎవరైనా మీకు శాపం ఇస్తే మీ మనసులో దాన్ని ధారణ చేయకండి. ఇది శాపము అని మీకు అర్థమవుతుంది, కానీ ఆ శాపాన్ని లోపల ధారణ చేసుకోకండి, లేకుంటే డిఫెక్ట్ వచ్చేస్తుంది. కనుక ఇప్పుడు ఈ సంవత్సరంలో, ఇప్పుడు ఇంకా ఈ పాత సంవత్సరంలో కొన్ని రోజులున్నాయి, కానీ ఈ పాత సంవత్సరంలో ఇప్పుడు ఇంకా ఎవరిదైనా శాపం మనసులో ఉంటే దాన్ని తీసేయండి.
ఇంక రేపటి నుండి ఆశీర్వాదాలు ఇస్తాము, ఆశీర్వాదాలు తీసుకుంటాము అని మనసులో దృఢ సంకల్పం చేయండి. ఇష్టమేనా? కేవలం ఇష్టమా లేక చేయాల్సిందేనా? ఇష్టమే, కానీ చేయాల్సిందే. ఏది ఏమైనా చేయాల్సిందే అని భావించేవారు చేతులెత్తండి. తప్పకుండా చేయాల్సిందే. స్నేహి సహయోగి పిల్లలు ఎవరైతే ఈరోజు వచ్చారో వారి చేతులెత్తండి. ఎవరైతే స్నేహి సహయోగిలు వచ్చారో బాప్దాదా వారికి శుభాకాంక్షలు ఇస్తున్నారు. ఎందుకంటే మీరు సహయోగులుగా అయితే ఉన్నారు, స్నేహితులుగా కూడా ఉన్నారు. కానీ ఈరోజు మరొక అడుగు వేసి తండ్రి ఇంటికి లేక మీ ఇంటికి వచ్చారు. కనుక మీ ఇంటికి వచ్చినందుకు శుభాకాంక్షలు. స్నేహి సహయోగిలు ఎవరైతే వచ్చారో వారు కూడా ఆశీర్వాదాలు ఇస్తాము మరియు తీసుకుంటాము అని భావిస్తున్నారా? ధైర్యం ఉంచుకుంటారా? స్నేహి సహయోగిలు ఎవరైతే ధైర్యం ఉంచుకుంటారో వారికి సహయోగం లభిస్తుంది. చేతులు పెద్దగా ఎత్తండి. అలాగైతే మీరు కూడా సంపన్నంగా అయిపోతారు. శుభాకాంక్షలు. ఎవరైతే రెగ్యులర్ ఈశ్వర్య విద్యార్థులున్నారో, బ్రాహ్మణ జీవితంలో మొదటిసారి బాప్దాదాను కలిసేందుకు వచ్చారో, స్వయాన్ని బ్రాహ్మణులుగా రెగ్యులర్ విద్యార్థిగా భావిస్తున్నారో, మేము చేయాల్సిందే అని అనుకుంటున్నారో వారి చేతులెత్తండి. ఆశీర్వాదాలు ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకుంటారా? చేస్తారా? టీచర్లు చేతులెత్తుతున్నారు. ఈ క్యాబిన్లో కూర్చున్న వారు చేతులెత్తటం లేదు. మేమైతే ఇస్తూనే ఉన్నాము అని మీరు భావిస్తున్నారు. ఇప్పుడు చేయాల్సిందే. ఏం జరిగినా ధైర్యం ఉంచుకోండి, దృఢ సంకల్పం ఉంచుకోండి. ఒకవేళ ఎప్పుడైనా శాపం యొక్క ప్రభావం పడినప్పటికీ మీరు పది రెట్లు ఎక్కువగా ఆశీర్వాదాలు ఇచ్చి దాన్ని సమాప్తం చేయండి. ఒక్క శాపం యొక్క ప్రభావాన్ని పది రెట్లు ఆశీర్వాదాలు ఇచ్చి తేలికగా చేసేయండి. తర్వాత మీకు ధైర్యం వచ్చేస్తుంది. నష్టమైతే మీకే జరుగుతుంది కదా. ఇతరులైతే శాపం ఇచ్చి వెళ్ళిపోయారు. కానీ ఎవరైతే ఆ శాపాన్ని ఇముడ్చుకున్నారో దుఃఖితులుగా ఎవరవుతారు? తీసుకునేవారా లేక ఇచ్చేవారా? ఇచ్చేవారికి కూడా దుఃఖం కలుగుతుంది, కానీ తీసుకునేవారికి ఎక్కువ కలుగుతుంది. ఇచ్చేవారైతే నిర్లక్ష్యంగా ఉంటారు.
ఈరోజు బాప్దాదా తమ హృదయం యొక్క విశేషమైన ఆశను వినిపిస్తున్నారు. బాప్దాదాకు పిల్లలందరి పట్ల, ఒక్కొక్క పుత్రుని పట్ల, వారు దేశంలో ఉన్న, విదేశంలో ఉన్న, సహయోగులుగా ఉన్న, ఎందుకంటే సహయోగులకు కూడా పరిచయం అయితే లభించింది కదా. కనుక పరిచయం లభించినప్పుడు ఆ పరిచయం ద్వారా ప్రాప్తిని కూడా పొందుకోవాలి కదా. కనుక బాప్దాదా యొక్క ఆశ ఏమంటే పిల్లలు ప్రతి ఒక్కరూ ఆశీర్వాదాలు ఇస్తూ ఉండాలి. ఆశీర్వాదాల ఖజానాను ఎంత జమ చేసుకోగలరో అంత చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఈ సమయంలో ఎన్ని ఆశీర్వాదాలను ప్రోగు చేసుకుంటారో, జమ చేసుకుంటారో మీరు పూజలుగా అయినప్పుడు అంతగానే ఆత్మలకు ఆశీర్వాదాలు ఇవ్వగలరు. కేవలం ఇప్పుడు మాత్రమే ఆశీర్వాదాలు ఇవ్వటం కాదు, ద్వాపరం నుండి భక్తులకు కూడా ఆశీర్వాదాలు ఇవ్వాలి. కనుక ఇంతగా ఆశీర్వాదాల స్టాకును జమ చేసుకోవాలి. మీరు రాజా పిల్లలు కదా. బాప్దాదా ప్రతి బిడ్డను రాజా బిడ్డగా చూస్తారు, తక్కువగా చూడరు. బాప్దాదా యొక్క ఆశను అండర్లైన్ చేసుకున్నారా? చేసుకున్నవారు చేతులెత్తండి. చేసుకున్నారా? మంచిది. బాప్దాదా ఆరు మాసాల హోంవర్క్ కూడా ఇచ్చారు, గుర్తుందా? టీచర్లకు గుర్తుందా? కానీ ఈ దృఢ సంకల్పం యొక్క రిజల్ట్ ఒక నెలది చూస్తాము. ఎందుకంటే కొత్త సంవత్సరం త్వరగా ప్రారంభమవున్నది. మీ ఆరు మాసాల హోంవర్క్ ఉంటుంది, కానీ ఒక్క నెల దృఢ సంకల్పం యొక్క రిజల్ట్ చూస్తాము. సరేనా? టీచర్లు చెప్పండి, ఒక నెల సరేనా? పాండవులు సరేనా? ఎవరైతే మొదటిసారి మధువనానికి వచ్చారో వారి చేతులెత్తండి. చాలా మంచిది. చూడండి, బాప్దాదాకు సదా కొత్త పిల్లలు చాలా ప్రియంగా అనిపిస్తారు. కానీ ఎలాగైతే వృక్షంలో చిన్న చిన్న ఆకులు వెలువడినప్పుడు అవి పక్షులకు చాలా ప్రియంగా అనిపిస్తాయో, అలా కొత్త కొత్త పిల్లలు వెలువడినప్పుడు మాయకు కూడా ఆ కొత్త పిల్లలు చాలా ప్రియంగా అనిపిస్తారు. కనుక కొత్త పిల్లలు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తమ నవీనతను చెక్ చేసుకోండి. ఈరోజు ఏ నవీనతను స్వయంలో తీసుకొచ్చాను, ఏ విశేషమైన గుణాన్ని, ఏ శక్తిని స్వయంలో విశేషంగా ధారణ చేసుకున్నాను అని ఇలా చెక్ చేసుకుంటూ స్వయాన్ని పరిపక్వంగా చేసుకుంటూ ఉంటే సురక్షితంగా ఉంటారు, అమరులుగా ఉంటారు. కనుక అమరంగా ఉండాలి, అమర పదవి పొందుకోవాలి.
అచ్చా, బాప్దాదా అందరికీ యాద్ ప్యార్ తెలుపుతున్నారు. నలువైపులా ఉన్న నిశ్చింత చక్రవర్తులకు, సదా ఆత్మీక గర్వంలో ఉండే శ్రేష్టమైన ఆత్మలకు, సదా ప్రాప్తించిన ఖజానాలను జమా ఖాతాల్లో పెంచుకునే తీవ్ర పురుషార్థి ఆత్మలకు, సదా ఒకే సమయంలో మూడు ప్రకారాల సేవలు చేసే శ్రేష్ఠ సేవాదారి పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు పదమా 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 రెట్లు ప్రియ స్మృతులు మరియు నమస్తే. పిల్లలందరి తరపు నుండి బాప్దాదాకు ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ఈరోజు వరదానము: సర్వశక్తులను ఆజ్ఞానుసారం మీ సహయోగులుగా చేసుకునే ప్రకృతిజీత్ భవ. అన్నిటికంటే అతిపెద్ద దాసి ప్రకృతి. ఏ పిల్లలైతే ప్రకృతి జీత్గా అయ్యే వరదానాన్ని ప్రాప్తి చేసుకుంటారో వారి ఆజ్ఞానుసారం సర్వశక్తులు మరియు ప్రకృతి రూపీ దాసీ కార్యం చేస్తాయి, అనగా సమయానికి సహయోగమిస్తాయి. కానీ ఒకవేళ ప్రకృతి జీతుగా అయ్యేందుకు బదులు సోమరితనం అనే నిద్రలో మరియు అల్పకాల ప్రాప్తి యొక్క నషాలో మరియు వ్యర్థ సంకల్పాల నాట్యంలో మస్తీగాయి మీ సమయాన్ని పోగొట్టుకుంటే అప్పుడు శక్తులు మీ ఆజ్ఞానుసారం కార్యం చేయవు. కనుక మొదట ముఖ్యమైన సంకల్ప శక్తి, నిర్ణయ శక్తి మరియు సంస్కారం యొక్క శక్తి ఈ మూడు ఆర్డర్లో ఉన్నాయా అని చెక్ చేసుకోండి. స్లోగన్: బాప్దాదా యొక్క గుణాలను గానం చేస్తూ ఉంటే స్వయం కూడా గుణమూర్తులుగా అయిపోతారు. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. కంబైన్డ్ సేవ లేకుండా సఫలత అనేది అసంభవం. సేవ చేసేందుకు వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత మాయ వచ్చేసింది, మూడ్ ఆఫ్ అయిపోయాము, డిస్టర్బ్ అయిపోయాము అని అనరాదు. కనుక అండర్లైన్ చేసుకోండి. సేవలో సఫలత లేక సేవలో వృద్ధి యొక్క సాధనము సొంత సేవ మరియు సర్వుల కంబైన్డ్ సేవ. అచ్చా, ఓం శాంతి.